నీ దోస్తుని. నువ్వు చెప్పు తల్లి, ఏంది నీ లొల్లి? నీ మానా నువ్వు పోతే నా సావు నేను ఏడ చావాలే?
చూడండి,
నేను చూస్తున్నా, నువ్వే చూస్తలేవు.
I'm sorry. అయితే వినండి, ఈ పాటికి మీకు అర్థం అయిపోయింది అనుకుంటా నేను గుడ్డిదాన్ని అని.
దేవుడు దీనికి కళ్ళు కాదు కాక హార్ట్ ఇవ్వలేదు. నీకు చూపు లేదని తెలిసి నాకు జాలి కలగాలి, కానీ బాధేస్తుంది. ఫస్ట్ టైం ఆ దేవుడి మీద కోపం వస్తుంది. ఎవడివైనా రెండు కళ్ళు పీకి నీకు పెట్టాలనిపిస్తుంది, పెట్టాలనిపిస్తుంది.
కలిగేది బాధ. ఈ ప్రపంచం మొత్తంలో నన్ను గుడ్డిదానిలా ట్రీట్ చేయంది వాడొక్కడే. వాడికి నాలో ఉన్న లోపంతో పట్టింపే లేదు. చూసావా, వాడు నన్ను పెళ్ళాన్ని తిట్టినట్టు తిడుతున్నాడు. నిజం చెప్పనా, వాడు తిడుతూ ఉంటే లోపల నాకు ఎంత సంతోషం వేసిందో.
మరెందుకే వాడంటే అంత ఇష్టం ఉన్నప్పుడు ఎందుకు వద్దన్నావు? ఎందుకంత ఏడ్చావు?
వాడితో నచ్చలేదని చెప్తున్నందుకే ఏడ్చా. అంత ప్రేమించే వాడికి తిరిగి నేనేమి ఇవ్వగలను?
వాడు ప్రేమించే అమ్మాయిని.
సుమా, శిరీష్, ఇక్కడ ఎప్పుడు వచ్చా?
నువ్వు చదవడం ఆపేసిన క్షణం ముందు, నీ గుండె వేగం పెరిగిన క్షణం ముందు, నేనున్నానేమో అని సుమని అడిగిన క్షణం ముందు.